మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సక్రమంగా అమలు చేస్తున్న స్త్రీశక్తి పథకం ప్రభావాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు, జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డిలు ఉదయగిరి ఆర్టీసీ డిపోను సందర్శించారు. ఈ సందర్భంగా డిపో ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం ఆర్టీసీ ఎండీ మాట్లాడుతూ గతంలో బస్సుల్లో మహిళల ప్రయాణం కేవలం నలభై శాతం మాత్రమే ఉండేదని, పురుషులది అరవై శాతమని తెలిపారు. స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిందని, ప్రస్తుతం మహిళల ప్రయాణం అరవై శాతానికి పెరిగి పురుషులది నలభై శాతానికి తగ్గిందని వివరించారు. ఈ పథకం ప్రభావంతో కొన్ని డిపోలలో బస్సుల ఆక్యుపెన్సీ రేటు వంద శాతం పెరిగిందని చెప్పారు. బస్సుల్లో మహిళలు మరింత ధైర్యంగా, సౌకర్యవంతంగా ప్రయాణిస్తున్నారని ఆయన అభిప్రాయపడ్డారు.
మన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక ప్రజా యాప్ని ఆర్టీసీ డిపార్ట్మెంట్ కోసం కేటాయించి ఎక్కడైనా సరే ప్రజలకి, ప్రయాణికులకి ఏ రకమైన సమస్యలు ఉంటే ఆ సమస్యలను ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియజేసేటువంటి విధంగా పెట్టడం జరిగింది. ప్రత్యేకించి మన ఎండీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు. ఆ రకంగా మరలా కూడా క్రింది స్థాయిలో పరిశీలించి అవి ఏ రకంగా అమలు జరుగుతున్నాయి, ప్రయాణికుల యొక్క రద్దీ దృష్ట్యా మనం ఇంకేమైనా మెరుగైనటువంటి సౌకర్యాలు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క పర్యటన చేస్తున్నారు. ఇవాళ ఆక్యుపెన్సీ పెరుగుతూ ఉంది. పెరుగుతున్నటువంటి ఆక్యుపెన్సీకి కూడా మళ్ళీ ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తారు. ఈ రకంగా ప్రయాణికులకి మంచి సౌకర్యాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఎన్ని కష్టాలైనప్పటికీ కూడా గత ప్రభుత్వం ఆర్టీసీని నిర్లక్ష్యం చేసింది. బస్సులన్నీ కూడా పాతబడిపోయినాయి, రోడ్లన్నీ కూడా బాగలేవు. వాటన్నిటి కూడా మెరుగుపరుచుకుంటూ దశల వారీగా ఈ స్త్రీశక్తి పథకాన్ని ముఖ్యంగా మంచిగా అమలు జరుపుతున్నటువంటి ముఖ్యమంత్రికి మనం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పర్యటనలో ఇంకా లోతుగా విశ్లేషించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడానికి మన ఎండీ గారు నేరుగా కూడా ఉదయగిరికి రావడం జరిగింది.
ఈరోజు కొన్ని డిపోలు సందర్శించాలని జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారితో పాటు ఇవాళ ఉదయగిరి రావడం జరిగింది. ముఖ్యంగా స్త్రీశక్తి పథకం అమలు తీరు ఎలా ఉంది, ఏదైనా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిందా, ఎక్కడైనా గ్యాప్స్ ఏదైనా చూద్దామన్న ఉద్దేశంతో, అదేవిధంగా పెరుగుతున్న రద్దీ, ముఖ్యంగా మహిళా ప్రయాణికుల పెరుగుతున్న సంఖ్యను బట్టి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇంతకుముందు స్త్రీశక్తి పథకానికన్నా ముందు ప్రయాణికుల్లో నలభై శాతం మహిళలు, అరవై శాతం పురుషులు ఉండేవారు. ఇప్పుడు అది అరవై దాటిపోయింది. అరవై మూడు మేము ఎక్స్పెక్ట్ చేసాం. కొన్ని డిపోలు అరవై ఐదు కూడా దాటింది కొన్ని డిపో పరిధుల్లో. అదేవిధంగా ఆక్యుపెన్సీ ఇంతకుముందు ప్రస్తుతానికి ఉన్న బస్సులతో నడిపిస్తున్నాం. ఎందుకంటే ఒక వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులు శాంక్షన్ అయి ఉన్నాయి. అది రావడానికి ఒక మూడు నాలుగు నెలల సమయం పడుతుంది. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ అయ్యాక అవి రన్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుంది. అది అయినాక ఆ వెయ్యి యాభై బస్సులు, అది కాకుండా ఇంకా పదిహేను వందల బస్సులు కొనుగోలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. అవి కూడా వచ్చినట్లయితే ఎంత రద్దీ అయినా సరే తట్టుకోవడానికి, ప్లస్ పాత బస్సులు రిప్లేస్ చేసేయడానికి, తీసేసి వాటి స్థానానికి కొత్త బస్సులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కీ కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.